హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి bank ఆక్షన్లో 2 BHK flat ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, ఇదేనండి అపార్ట్మెంట్ అది. ఈ లొకేషన్ వచ్చేసండి నల్లపాడు అండి, guntur. చూడొచ్చు, చుట్టుపక్కల చూడొచ్చు అండి, చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయండి అక్కడ. ఈ టోటల్ వచ్చేసి 950 SFT వస్తుందండి. ఈస్ట్ ఫేస్, ఫస్ట్ ఫ్లోర్ ఫ్లాటేనండి ఇది. అపార్ట్మెంట్ చూడొచ్చండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. లిఫ్ట్ ఫెసిలిటీ ఉందండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఏరియా కూడా. ఇది bank ఆక్షన్లో వస్తుందండి. bank ఆక్షన్లో ప్రైస్ వచ్చేసండి 30 లక్షలు అండి. 30 లక్షలకే వస్తుందండి 2 BHK flat bank ఆక్షన్లో. కింద సెల్లార్ చూడొచ్చండి. లిఫ్ట్ ఫెసిలిటీ ఉందండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి. లొకేషన్స్ కూడా చాలా బాగుందండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా కూడా. bank ఆక్షన్లో కేవలం 30 లక్షలకే వస్తుంది. ఇదేనండి ఫ్లాట్, కేవలం 30 లక్షలకే వస్తుంది bank ఆక్షన్లో. ఈ ఫ్లాట్ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.